ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులను పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు తన స్వగృహంలో నియోజకవర్గంలో దాదాపుగా 275 మందికి 2,12,28,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందజేయడం అయినదని, ఈరోజు 10 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 21,72,000 రూపాయలు అందజేయడం జరిగిందని, ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు ఎంతో ఉపయోగపడుతుందని, వారి కుటుంబాలకు అండగా నిలుస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ బాధితులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఇట్లా పట్టుకో తల్లి. రెడీ గంగాధర రా, ఈ పక్కన అన్నయ్య దగ్గర. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఉదారంగా అత్యవసర కాలంలో చికిత్సలు చేయించుకున్న వాళ్లకు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న గొప్ప సహాయం ఇది. సిఎంఆర్ఎఫ్ చెక్కుల రూపంలో మేము ఆయా కుటుంబ సభ్యులకు పంపిణీ చేస్తున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ ఎన్నో ఇబ్బందులకు గురై వైద్యం చేయించుకున్న వాళ్ళు, వాళ్లకు ఇది ఎంతో ఊరట కలిగించే అంశం. ఇప్పటిదాకా రాయదుర్గం నియోజకవర్గంలో 265 మందికి 2,12,28,816 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందజేయడం జరిగింది. ఈరోజు 10 మందికి 21,72,000 రూపాయలు సహాయం అందజేశాం. ఇట్లా చాలామంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ ముఖ్యమంత్రి సహాయ నిధి కొండంత అండగా నిలుస్తూ ఉంది. ఈ సందర్భంగా రాయదుర్గం ప్రజల తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.